జనవరి ఆరో తేదీ నాడు మరో కొత్త కార్యక్రమం ప్రారంభించాం. అక్షయ అమృతం అని చెప్పి ఎవరైతే ఆకలితో కడుపు మండుతా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ఆ పేదలకి కనీసం ఒక పూట భోజనం పెడదాము అని చెప్పి మండలానికి ఒక వ్యాను పెట్టి అందులో రోజుకొక ఐదు వందల మందికి భోజనాలు పెట్టేటటువంటి కార్యక్రమం ప్రారంభించాం. ఇక మనల్ని చూసి వాతలు పెట్టుకున్నాడు ఆయన కూడా. రెండు రోజులకే ఆయన కూడా డొక్కా సీతమ్మ గారి పేరిట ఉచితంగా నేను కూడా భోజనాలు పెడతాను అని చెప్పి ముందుకొచ్చాడు. వచ్చిన ఆ వ్యక్తి సరిగ్గా జనవరి ఇరవై ఆరో తేదీ నాడు రిపబ్లిక్ డే రోజు మళ్ళీ మన అమాయకుడు, మన తింగరోడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశాడు? రాష్ట్రంలోనే మొదటి సీటుగా రాజానగరం రాజోలు రిపబ్లిక్ డే అని చెప్పి త్రిబుల్ ఆర్ అని చెప్పి ఆ రోజు అనౌన్స్ చేశాడు. ఇక అంతే సంగతులు. మళ్ళీ ఇరవై ఏడో తేదీ నుంచి ఆ భోజనాలు పెట్టడం కూడా ఎత్తేసాడు.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.